పశ్చిమగోదావరి జిల్లా నియోజకవర్గ ప్రధాన కేంద్రమైన ఉండిలో మెగా డీఎస్సీ ఫలితాలు సాధించిన అభ్యర్థులను సత్కరించారు. అనంతరం మండల పార్టీ అధ్యక్షుడు కనిమెరక నాగరాజు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో భాగంగా మెగా డీఎస్సీలో ఏకకాలంలో 16,347 ఉద్యోగాలు ఇచ్చిన ఘనత కూటమి ప్రభుత్వానికి జరుగుతుందని అన్నారు. స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ ఉద్యోగం సాధించిన బెహారా శంకర్రావు మాట్లాడుతూ మెగా డిఎస్సిని ఆంధ్ర ఐఏఎస్ గా కొలుస్తారని, ఇలాంటి ఉద్యోగం సాధించినందుకు ఆనందంగా ఉందని తెలిపారు.
రూపంలో ఇవాళ మీకు మంచి అవకాశం రకరకాల.
డిఎస్సి తీయడం, దాంట్లోని అందరినీ బాగా చదువుకున్న వాళ్ళందరినీ ఉద్యోగాలు ఇవ్వడం అన్నది మనకు ఆనవాయితీగా వస్తుంది. ఏ మాట అయితే ఇచ్చిందంటే గవర్నమెంట్ రాగానే డిఎస్సి తీస్తామని మాట ఇచ్చారు. మాట ప్రకారంగా అలాగే 16,000 మంది ఉద్యోగాలు ఇచ్చారు. ముఖ్యంగా
ఈ డిఎస్సిని ఆంధ్ర ఐఏఎస్ అంటారండి. ఎందుకంటే ఐఏఎస్ కి ఎంతైతే కష్టమో, ఎంత కఠోర శ్రమ అయితే అవసరమో, డిఎస్సి సాధించాలంటే కూడా అంతే శ్రమ అవసరం అండి. ఇప్పుడు నేను ఒక్కనే కాదు, నేను ఎవరిని కలిపినా సరే అరౌండ్ ఒక సంవత్సరం, సంవత్సరంన్నర పాటు ఫ్యామిలీ పరిస్థితులు అన్నిటిని పక్కన పెట్టి, పగలు రాత్రి నిద్ర అని పక్కన పెట్టి, అన్ని పక్కన పెట్టి కూర్చుని చదివితేనే ఈ విజయం సాధించిన వాళ్ళు. అటువంటి విజయం సాధించడానికి సహకరించినటువంటి పేరెంట్స్, అలాగే ఫ్యామిలీ మెంబర్స్, అలాగే సరౌండింగ్ ఉన్నటువంటి అందరూ కూడా, వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. మేము ప్రైవేట్ సంస్థలకు లేదంటే ప్రైవేట్ ఇన్స్టిట్యూట్లు అక్కడక్కడ కాదు మా టాలెంట్ యూజ్ చేయటం. ఆ టాలెంట్ ని గవర్నమెంట్ పిల్లలకి గవర్నమెంట్ స్కూల్స్ ద్వారా అందిస్తే, గవర్నమెంట్ ఎడ్యుకేషన్ ద్వారా ఖచ్చితంగా ఏమవుతుందంటే గవర్నమెంట్ ఎడ్యుకేషన్.